हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే పిల్లలు అనేవి ఉన్నాయండి. రైతు అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ అనేది చేయవచ్చు. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చండి. అక్కడ నెంబర్ లేదు అంటే ఈ జీవాలు అమ్ముడుపోయినట్టు లెక్క. వీడియో రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా. జీవం డీటెయిల్స్, మీ డీటెయిల్స్ అనేది ఉంటేనే వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో ఇక్కడ కనిపించే వీడియోలో వచ్చేసి మనకు మొత్తం ఇరవై నెల్లూరు జుడిపి గొర్రెలు అనేవి ఉన్నాయండి. వాటికి పద్నాలుగు పిల్లలు ఉన్నాయి, పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి విజయ్. అడ్రస్ వచ్చేటప్పటికి ఇది ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా నాయుడుపేట దగ్గర అండి. విలేజ్ నేమ్ చాలా పెద్దదిగా ఉంది, ఐడియా రావడం లేదు. నాయుడుపేట దగ్గర నుంచి ఉంది, అంటే గూడూరుకి గూడూరుకి దగ్గర అవుతుంది అనమాట. సో ఇది జతల ప్రకారంగా కాకుండా మొత్తం కట్ట మీద చెప్పినారు. ఇరవై గొర్రెలు పద్నాలుగు పిల్లలు వచ్చేసి మొత్తం కట్ట బేరం మూడు లక్షల అరవై వేలుగా బేరం అనేది అందించున్నారండి. త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ అనేది చెప్పినారు. సో పిల్లలు అయితే పెద్ద పిల్లలు, కొమ్ము కొట్టిన పిల్లలు అనేటివి మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా నాయుడుపేట దగ్గర నుంచి ఇరవై గొర్రెలు పద్నాలుగు పిల్లలు మూడు లక్షల అరవై వేల మీద బేరం ఉంది, కాల్ చేయవచ్చు.